లేటెస్ట్గా అయితే ఏపీలో ఒక మంచి పరిణామం జరిగిందని మనకు అర్థమవుతుంది. ఆ పరిణామం ఏందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోని కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కొంచెం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కూడా కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. మరిన్ని వీడియోలు చేయడానికి అయితే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది. ఓకే, ముందుగా ఆ విషయం ఏంటంటే మనం వీడియోలోకి వెళ్దాం. మనందరికీ తెలుసు కదా, లేటెస్ట్గా అయితే ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని అయితే లా లాంచ్ చేయడం జరిగింది. ఈ ఆడుదాం ఆగ్ర ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ స్థాయిలో ఆడే పిల్లలు ఉంటారు కదా, గ్రామీణ స్థాయిలో కానీ స్కూల్ స్థాయిలో ఉండే క్రికెటర్లు కానీ, గ్రా వివిధ స్థాయిలో వివిధ రంగాల్లో రన్నింగ్ మరియు వివిధ ఆటల్లో నైపుణ్యం ఉన్న పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకి అయితే నైపుణ్యత ఇచ్చి వాళ్ళ యొక్క నైపుణ్యతను గుర్తించి ప్రపంచ స్థాయి క్రీడాకారులుగా దిద్దేందుకైతే ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని లాంచ్ చేస్తు లాంచ్ చేసే సందర్భంగా సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పడం జరిగింది. అలా చెప్పడం సందర్భంలో భాగంగా ఆ యొక్క ఫలితం అనేది మొదట ఫలితం వచ్చిందని మనకు అర్థమవుతుంది. ఈ యొక్క ఆడుదాం ఆంధ్రాలో ఫలితంలో భాగంగా ఒక క్రికెట్ టోర్నమెంట్ అయితే నిర్వహించడం జరిగింది రాష్ట్ర స్థాయిలో. ఆ రాష్ట్ర స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించినప్పుడు ఒక పిల్లోడు, విజయనగరానికి చెందిన పవన్ అనే పిల్లోడు బాగా చక్కగా క్రికెట్ ఆడటం జరిగింది. ఈ యొక్క ఆడటాన్ని గమనించిన చెన్నై సూపర్ కింగ్స్ ఫ్రాంచైజ్ అయితే ఆ పిల్లోడిని దత్తత తీసుకునేందుకైతే సుముఖత వ్యక్తం చేసింది. ఆ పిల్లోడిని దత్తత తీసుకుని భవిష్యత్తు చెన్నై టీంలో ఒక మేటి ప్లేయర్గా తయారు చేసేందుకైతే వాళ్ళు అడుగులు వేసినట్టు మనకు అర్థమవుతుంది. అందులో భాగంగా చెన్నై అఫీషియల్ టీంలో కూడా ఈ యొక్క నిర్ణయాన్ని అయితే వాళ్ళు స్వాగతించడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర మొదటి ఫలితం మన వచ్చిందని మనకు అర్థమవుతుంది. ఏదేమైనా జగన్ అనుకున్న లక్ష్యంలో కొంచెం అయితే నెరవేరింది. ఏదేమైనా పవన్కి కూడా మనం కంగ్రాచులేట్ చేయాలి. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే ఒక చెన్నై స్థాయి టీంకి, చెన్నై స్థాయి చెన్నై సూపర్ కింగ్స్ లాంటి టీం దత్తత తీసుకుందంటే అతనిలో ఎంత ప్రతిభ ఉందో మనకు అర్థం చేసుకోవాలి. ఏదేమైనా కానీ ఒక ప్రోగ్రామ్ కనుక సీఎం జగన్మోహన్ రెడ్డి ఒకవేళ లాంచ్ చేయకపోయి ఉంటే ఆ పిల్లగాడి యొక్క టాలెంట్ అనేది బయటికి వచ్చేది కాదు. ఆ యొక్క టాలెంట్ నిరూపించుకోవడానికి టోర్నమెంట్ దొరికేది కాదు, ప్లేస్మెంట్ ప్లాట్ఫామ్ దొరికేది కాదు. ఏదేమైనా కానీ జగన్మోహన్ రెడ్డికి ఒకసారి thanks చెప్పాలి. గ్రామీణ స్థాయిలో ఉన్న టాలెంట్ని వెలికితీసేలో భాగంగా ఈ యొక్క పవన్ని చెన్నై సూపర్ కింగ్ ఫ్రాంచైజీ దత్తత తీసుకోవడం అనేది ఒక మంచి పరిణామం. ఆ పిల్లోడు కూడా ఆంధ్ర తరపున ఆ పిల్లోడు చెన్నైలో జట్టులో స్థా పేరు సంపాదించుకొని ఒక పెద్ద స్థాయి క్రికెటర్గా మారి ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి పేరు తేవాలని అయితే మనం కోరుకుందాం. అందరూ ఆ పిల్లగాన్ని కంగ్రాచులేట్ చేద్దాం.